లో భారీ వర్షం, ఎడతెరిపి లేని వర్షంతో జనజీవనం స్తంభించిపోయింది. బయటికి ఎవరు కూడా వెళ్తలేరు. భారీ వర్షం, భారీ వర్షం కొల్లాపూర్లో. భారీ వర్షం. కొల్లాపూర్లో భారీ వర్షం. నీరంతా వర్షం నీరంతా కూడా రోడ్లపైనే, వర్షపు నీరంతా కూడా రోడ్లపైనే ప్రవహిస్తుంది. కాలువలు సక్రమంగా లేకపోవడమే దురదృష్టకరం. కాలువలు నిండిపోయి మరమ్మతుల కోసం కాలువలు పూడ్చిపెట్టారు. వాటితో దుర్గంధం వాసన వెల్లువెత్తుతున్నది. ఇప్పటికైనా అధికారులు, మున్సిపల్ అధికారులు స్పందించి కాలువల్లో ఉన్న అడ్డంగా వేసిన మట్టిని తొలగించాలని కూడా ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. భారీగా వర్షం పడడం, రోడ్లపైన నీరు, కాలువల్లో ఉన్న మురికి నీరును తొలగించకుండా అలాగనే కట్టలు వేసి నిలిచి ఉన్నారు.